మన చుట్టాలు, స్నేహితులు చాలా మంది విదేశాల్లో ఉంటున్నారు కదా. వాళ్ళు పంపే డబ్బు మనకు తెలుసు. కానీ మన దేశ ఆర్థిక వ్యవస్థకు వాళ్ళు ఎంత పెద్ద అండగా ఉన్నారో మీకు తెలుసా? మన దేశ ప్రగతిలో వాళ్ళది ఒక సైలెంట్ భాగస్వామ్యం. అసలు మన ప్రవాస భారతీయులు అంటే NRIలు మన దేశానికి ఎలా ఉపయోగపడుతున్నారో ఒక్క నిమిషంలో చూద్దాం. ప్రపంచ బ్యాంకు లెక్కల ప్రకారం గత ఏడాది మన ప్రవాస భారతీయులు ఏకంగా నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లు అంటే పది లక్షల కోట్ల రూపాయలకు పైగా మన దేశానికి పంపారు. ప్రపంచంలో మరే దేశానికి ఇంత పెద్ద మొత్తంలో డబ్బు అందడం లేదు. ఈ డబ్బుతో కేవలం వాళ్ళ కుటుంబాలే కాదు, మన దేశం కూడా నడుస్తోంది. ఎలా అంటారా? మొదటగా ఇది మన విదేశీ మారక నిల్వలను పెంచుతోంది, మన రూపాయి విలువ పడిపోకుండా కాపాడుతోంది. రెండవది, వాళ్ళు కేవలం డబ్బు మాత్రమే కాదు, తమ జ్ఞానాన్ని, అనుభవాన్ని కూడా మన దేశానికి పంచుతున్నారు. ఎన్నో కొత్త స్టార్టప్లలో పెట్టుబడులు పెడుతూ ఇక్కడ వేల ఉద్యోగాలు సృష్టిస్తున్నారు. అంతేకాదు, మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్ను ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేస్తూ మన దేశ ప్రతిష్టను పెంచుతున్నారు. మీకు తెలిసిన NRIలు కూడా ఇలా దేశానికి సేవ చేస్తున్నారా? వాళ్ళ గురించి ఒక్క మాట కామెంట్స్లో చెప్పండి. ఈ విషయం అందరికీ తెలియడానికి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే మన NRIలు మన దేశ ఆర్థిక వ్యవస్థకు అసలైన సైలెంట్ పార్ట్నర్స్. వాళ్ళు మనకు దూరంగా ఉన్నా దేశం గుండెకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటారు. జై హింద్.